మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేశారు. 15 సంవత్సరాలకు పైగా కాంట్రాక్టు ఉద్యోగులుగా పనిచేస్తున్న తమకు కనీస వేతనాలు రావడం లేదని వారు ఆందోళన చేశారు. వారి సమస్యలను పరిష్కరించాలని గత 45 రోజులుగా విధులు బహిష్కరించి కార్మికులు సమ్మె చేస్తున్నారు. 13,000 రూపాయలు జీతం ఇస్తూ ఆన్లైన్లో ప్రభుత్వ ఉద్యోగులుగా చూపిస్తున్నందున కార్మికుల కుటుంబ సభ్యులకు సంక్షేమ పథకాలు రావడం లేదని వారు మున్సిపల్ కార్యాలయం నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల అమలు చేసిన తల్లికి వందనం పథకం తమకు రాలేదని వారు తెలిపారు. జీతాలు కొంచెం ఇస్తూ సంక్షేమ పథకాలు అమలు చేయక తమను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని వెంటనే కనీస వేతనాలు ఇచ్చి సంక్షేమ పథకాలు అమలు చేయాలని వారు కోరారు.
మీకు తల్లి అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నాము. కాబట్టి మన యొక్క ఆవేదనను మీడియా మిత్రుల మీద.
పోయినసారి జగనన్న ప్రభుత్వం వేసిందా మీకు? అమ్మఒడి వేశారా? లేదు. ఈ ప్రభుత్వం తల్లి వందనం వేసిందా? లేదు. వచ్చేటువంటి ప్రభుత్వం 13,000కే ప్రభుత్వ ఉద్యోగి ఎలాగవుతాడు? మనమంతా కార్మికులం కాబట్టి మనం కంపల్సరిగా వెంటనే సంక్షేమంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మున్సిపల్ ఇంజనీరింగ్ సెక్షన్ లో కూడా సంక్షేమ పథకాలన్నింటినీ కూడా అమలు చేయాలని చెప్పేసి మేము గత 49 రోజులుగా ప్రజలకు మరియు ప్రభుత్వానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మమ్మల్ని ఈ విధంగా రోడెక్కే విధంగా చేసింది. కాబట్టి ఇప్పటికైనా కూడా ప్రభుత్వం స్పందించి వెంటనే మా న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని చెప్పేసి.
ఇప్పుడు ప్రస్తుతానికి ఆయన వస్తున్న జీతం 13,000. నాకు ముగ్గురు ఆడపిల్లలు, మా అత్తగారు, మా సార్, నేను, మొత్తం 6 మంది. 6 మంది 13,000లో ఎలా గడపాలి? మేము కనీస వేతనమే కదా సార్ అడుగుతుండేది. దానికి తోడు వచ్చే సంక్షేమ పథకాలు ఏవి రావు. ఎందుకు? వాళ్ళు ఏమైనా జీతాలన్నా ఎక్కువగా ఇస్తుంటే, అవునమ్మ మీది చాలా జీతాలు వస్తున్నాయి, ఏదో పేదవారికని వేస్తున్నాం పథకాలు, మీకు లేకుండా ఏమి అన్నా కూడా పర్వాలేదు. అటు సంక్షేమ పథకాలు రావు, ఇటు జీతము రాదు. ఎందుకు? గత సంవత్సరం గత గవర్నమెంట్కి ఎందుకు చెప్పలేదు, ఈ గవర్నమెంట్కి ఎందుకు చెప్తున్నారంటే గత గవర్నమెంట్కి కూడా చెప్తానే వచ్చినాం, వాళ్ళు పట్టించుకోలేదు. కనీసం మీరన్నా వాళ్ళు పాటించిన పద్ధతి మీరు పాటించాలనుకుంటున్నారా? ఎందుకు అట్లా? పేదవాళ్ళం కదా సార్, కనీసం అదన్నా చూడండి. గవర్నమెంట్ పిల్లలతో, ముగ్గురు పిల్లలతో, మా అత్తగారితో ఎట్లా బ్రతకాలి? బ్రతకలేక ప్రతి ఒక్కరి దగ్గర అప్పులు చేసి వాళ్ళ ఇంటికి వస్తుంటే మేము చెప్పలేక మా భర్త ఇంట్లోనే కూడా లేడని చెప్పలేక ఎంత సతమతం అవుతున్నాం. ఎందుకు ఒక ఉద్యోగికి రాత్రి ఫోన్ చేస్తే రాత్రి పోయి నీళ్ళు వదలాలి, ఏదైనా ప్రమాదం జరిగినా ఎవరు పట్టించుకోరు. ఒకసారి మా ఆయన కాలు మీద రాడ్ పడి 3 నెలలు ఇంట్లోనే ఉన్నారు. దానికి జరిగిన హాస్పిటల్ ఖర్చులు, జీతం అన్నీ మేమే పెట్టుకునేసరికి మాకు ఇంకింత అప్పుల పాలైపోయినాం సార్. అట్లా ఏదైనా జరిగినా పట్టించుకునే వాళ్ళు కూడా ఎవరు లేరు కదా. కనీసం జీతం రూపంలో అయినా ఆయనకు వస్తే కనీసం కొంచెమన్నా ముగ్గురు ఆడపిల్లలతో ఎలా చదివించాలి? ముసలామెకు పింఛన్ ఉండదు, ఆమెకు హార్ట్ సమస్య ఉంది, ఆమె టాబ్లెట్స్కే 3 నుంచి 4 వేల దాకా ఖర్చు అవుతుంది మాకు. సార్ సంక్షేమ పథకాలు రావాలి పిల్లలకి, ఆయనకు జీతం పెరగాలి. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు కదా టెక్నికల్ not HR policy రావాలి. అంతే సార్ మా డిమాండ్. జయలక్ష్మి.
మాకు తల్లికి వందనం పడతలేదు, జీతాలు పెంచాలని వచ్చినాం సార్. మా ఫ్రెండ్స్ అందరికీ తల్లికి వందనం పడింది, మాకు ఒక్కటి పడలేదు సార్. డాడీ ఎంప్లాయ్ అని పడతలేదు సార్. తల్లికి వందనం, ప్రభుత్వ పథకాలు ఏవి కూడా మాకు వస్తలేవు సార్.
ఎందుకమ్మా?
మాకు పడవు అంటున్నారు సార్.
ఏం పేరమ్మా?
రత్నప్రియ సార్.
రాత్రి పగులు అనకుండా కోవిడ్-19లో కూడా మేము పనిచేసినాము. అప్పుడు కూడా బస్ బార్ పేలి రెండు చేతులు ఇంతవరకు కాలినా కూడా అధికారులు మాకు ఏమీ చూపించలేదు. ఇప్పుడు కూడా మొన్న ఇదే బాక్స్ కాడ కలెక్టర్ ఆఫీస్ ముందర 8 గంటలప్పుడు రాత్రి వర్క్ చేస్తుండగా ఈ ఇన్సిడెంట్ జరిగింది సార్. మాకు ఎటువంటి ఈఎస్ఐ కూడా వర్తించలేదు, జీతం పెంచలేదు, మా పిల్లలు స్కూల్ కూడా పోవడం లేదు సార్. మాకు జీతం పెంచి అలా అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం సార్. మాకు ఈఎస్ఐ కూడా మాకు అది పనికి రాకుండా సార్, అది
సంక్షేమ పథకాలు వస్తున్నాయా?
ఏం రావడం లేదు సార్.
ఏమంటారు?
ఏమనంటే ఎంప్లాయ్ 13,000కు.